Hi friends, welcome to Ridvitha Mekala. ఆలు కుర్మా, దీనికి కాంబినేషన్గా బగారా రైస్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే ఈ ఆలును 80% ఉడకబెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఒకసారి వీటన్నింటిని కలిసేలాగా కలుపుకోవాలి. బగారా కోసం బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. నేనైతే 3 కప్పుల బాస్మతి రైస్ని నానబెట్టుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి బాస్మతి రైస్ని. ఒక బౌల్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇందులోనే ఒక యాలకు, 3 లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, ఇందులోనే ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి ఇలా. తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను వేసుకోవాలి. ఇందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు సాల్ట్, ధనియాల పొడి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే పెరుగు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి కొద్దిగా. 10 మినిట్స్ కుక్ కానివ్వాలి. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. చెక్క, పువ్వు, లవంగాలు, యాలకు, ఆకు, సాజీరా, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, ఒక టమాటా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. టమాటాలు బాగా మగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం 80% ఉడకబెట్టుకున్న ఆలూను యాడ్ చేసుకోవాలి.
మనం ఎలాంటి కొబ్బరి తురుము కానీ ఏ పొడి వాడకుండానే ఎలా ఉందో చూడండి గ్రేవీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఎప్పుడు బగారా రైస్ చికెన్ మటన్ కాకుండా ఇలా ఆలు కుర్మా బగారా రైస్ ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ను బాగా కలుపుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇలా ఉల్లిగడ్డ, టమాటా ఈ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. కసూరి మెంతి, గరం మసాలా కలుపుకోవాలి బాగా ముక్కలకు పట్టేలాగా. ఫైనల్లీ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే తీసుకుంటామో రైసు ఆ కప్పుతోని వాటర్ తగినంత వేసుకోవాలి. నేనైతే ఈ గిలాస్తోని 2 తీసుకున్నాను, 3 గిలాసుల వాటర్ పోస్తున్నాను. పర్ఫెక్ట్ అవుతుంది. ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ మొత్తం దగ్గరికి వచ్చేలాగా ఉడికించుకోవాలి. బగారా కూడా రెడీ అయింది. చూడండి ఎలా ఉందో. చూడండి, బగారా రైస్ అయితే అయిపోయింది. ఎప్పుడు bagara rice combination chicken, mutton అవి కాకుండా ఆలు కుర్మా ఒకసారి ట్రై చేయండి. ఆ బగారా రైస్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో పెట్టండి ఎలా వచ్చిందో మీకు కూడా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.